హాయ్ అండి. కథలోకి వెళ్ళబోయే ముందు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Ilove you bava part 14. అతడి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఎవరైనా చెప్తారు అతడు కోపంగా ఉన్నాడు అని. విశ్వ తన అన్నయ్య దగ్గరకు వెళ్ళి ధైర్యం చేసి భుజం మీద చెయ్యి వేసి మెల్లిగా అన్నయ్య అని పిలిచాడు. విశ్వ విక్రమ్ పరిస్థితిని అర్థం చేసుకుంటున్నాడు. తన అన్నయ్య అమ్ముని చిన్నప్పటి నుంచి ఎంత ప్రేమించాడో విశ్వకు గుర్తు ఉంది. విశ్వకి నక్షత్రకు రియాకు వయసులో చాలా తేడా లేదు. వీళ్ళందరినీ విక్రమ్ చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు చిన్నప్పుడు. తన అన్నయ్య కనీసం చిన్నప్పుడు కూడా ఏడవలేదు. ఎందుకంటే తనకు తన నానమ్మ, తన అమ్మమ్మ చెప్పింది, నువ్వు ఏడిస్తే నీకు ఎవరూ సాయం చెయ్యరు విక్రమ్. కానీ వాళ్ళు నువ్వు ఏడవడం చూసి ఇంకా హేళన చేస్తూ మాటలతో చిత్రవధ చేస్తారు. అందుకే దేని గురించి అయినా బాధ వస్తే ముఖ్యంగా దాన్ని ఫేస్ చేయి విక్కీ అని తన అమ్మమ్మ మాట కోసం విక్రమ్ ఏడవడం లేదు. ఇప్పుడు విశ్వ పిలవడంతో విక్రమ్ లైఫ్లో మొదటిసారి తన తమ్ముడిని ఉన్నట్టుండి గట్టిగా హగ్ చేసుకున్నాడు. విశ్వకు కూడా తన అన్నయ్య పరిస్థితి చూసి బాధేసింది. విశ్వ కూడా విక్రమ్లానే చాలా మెచ్యూర్డ్ పర్సన్. ఎప్పుడూ తొందరపడి మాట్లాడడు. తన ఫ్రెండ్స్ అంటూ తన సరదాలు అంటూ తిరుగుతాడే తప్ప ఎప్పుడూ అన్నకు చెడ్డ పేరు తేలేదు. విక్రమ్ ఎన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టినా విక్రమ్ని ఒక హైప్లో ఉంచుకుంటాడు. తన అన్న ఎప్పుడూ పైనే ఉండాలి అని, తన అన్నయ్య ఎవరి ముందు తగ్గకూడదు అని ఆలోచించే గుణం విశ్వది. ముగ్గురు చాలా మంచి పిల్లలు. కానీ రియాకు మాత్రం కొంచెం దుడుకుతనం ఎక్కువ. వీళ్ళందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తాడు విక్రమ్. ఈ విషయాలన్నీ రియాకి నక్షత్రకు తెలియకపోవచ్చు. కానీ విశ్వ, నక్షత్ర అన్న అయిన సిద్ధు వీళ్ళిద్దరికీ బాగా తెలుసు విక్రమ్ ఏం చేసినా వీళ్ళ మంచి కోసమే చేస్తాడు అని. అలా తన అన్నయ్య తనని హగ్ చేసుకొని తన కన్నీళ్లను కూడా బయటికి రాకుండా గుండె బరువైపోయినట్టు కోపాన్ని ఆ హగ్లోనే కళ్ళు మూసుకొని తన బరువు పోయి తీరేంత వరకు తన తమ్ముడిని హగ్ చేసుకున్నాడు విక్రమ్. మొదటిసారి తన అన్నయ్యను అలా హగ్ చేసుకొని తన అన్నయ్యకు ధైర్యాన్ని ఇస్తూ, అన్నయ్య అమ్ముకేం కాదు, నువ్వుండగా ఏం కాదు, మా అందరి బలానివి నువ్వే. అలాంటిది అంత బలహీనమైపోతే ఎలా? నాకు తెలుసు నీ కంట్లోంచి కన్నీళ్ళు బయటికి రాకూడదు అని నువ్వు ఎంత కంట్రోల్ చేసుకుంటున్నావు అని. ఆ దేవుడు ప్రతి ఒక్క విషయంలో నీకు నచ్చిన దాన్ని లాక్కుంటూనే ఉన్నాడు. కానీ దేవుడు కూడా నీ గురించి నీ నుంచి తనని దూరం చెయ్యలేడు. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. ఎన్నో వేల కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్న వేల మంది అనాథలను అమ్మల హక్కున చేర్చుకుంటున్నావు. నువ్వు చేసే మంచి పనులు బయటికి కనిపించకపోయినా నీ తమ్ముడిగా నాకు తెలుసు. నువ్వు ఎవరికీ ఏ సంజాయిషీ ఇవ్వనవసరం లేదు. కాబట్టి నువ్వు బాధపడకు. దేవుడు ఖచ్చితంగా తనకు ఏమీ కానివ్వడు. అది మనకు దూరం అయితే మనం ప్రాణం లేని జీవోత్సవాలం అవుతామని ఆయనకు కూడా తెలుసు. అందుకే తనకు ఏమీ కాదు అని అన్నాడు విశ్వ. అలా ఒక 5 నిమిషాలు తమ్ముడిని హగ్ చేసుకొని ఆ తరువాత విశ్వని వదిలి అక్కడే చైర్లో కూర్చొని తల వెనక్కి ఆనించి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళ ముందు అందంగా నవ్వుతున్న నక్షత్ర కనిపించింది. తాను 8th క్లాస్లో ఉండగా ఆ రోజు ఇద్దరూ స్కూల్కి వెళ్ళారు. నక్షత్ర తన క్లాస్లో ఉంది. విక్రమ్ విక్రమ్ క్లాస్లో ఉన్నాడు. తనప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు విక్రమ్. అప్పుడు కాలేజీ, స్కూల్ రెండూ ఒకటే చోట ఉండడం వల్ల అమ్ము ఫ్రెండ్ పరిగెత్తుకుంటూ విక్రమ్ క్లాస్ రూమ్ దగ్గరికి వచ్చింది. విక్రమ్ ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడే క్లాస్ స్టార్ట్ అవ్వలేదు ఇంకా. సార్ ఇంకా లోపలికి వస్తాడు అనగా అమ్ము ఫ్రెండ్ అయిన సత్య అక్కడికి వచ్చి విక్రమ్ అన్నయ్య అని పిలిచింది. విక్రమ్ కొంచెం కంగారుగా సత్య నువ్వేంటిరా ఇక్కడ? ఏమైంది అని కంగారుగా అడిగాడు. సత్య విక్రమ్ వైపు చూస్తూ నక్షత్ర నక్షత్ర ఏడుస్తుంది అని మాత్రం చెప్పింది. తనకు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. దాంతో అలా చెప్పింది. పాపం సత్య. సత్య కూడా చిన్నపిల్ల కావడంతో తనకు కూడా ఏం సమాధానం ఇవ్వలేక తను ఏడుస్తుంది అని మాత్రం చెప్పి విక్రమ్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళింది. ఆ తరువాత ఇద్దరూ కలిసి వాళ్ళ క్లాస్ రూమ్కి వచ్చారు. అప్పటికే నక్షత్ర కడుపు నొప్పితో ఏడుస్తూ బెంచ్పై కాళ్ళు ముడుచుకొని చాలా ఇబ్బంది పడుతూ ఏడుస్తూ ఉంది. క్లాస్ టీచర్ కూడా నక్షత్ర దగ్గరికి వచ్చి ఆమె కూడా లేడీ టీచర్ అవ్వడంతో మీ మదర్కి కాల్ చేద్దాం నక్షత్ర, ఆవిడని రమ్మని చెప్తాను. ఆవిడ ఫోన్ నెంబర్ చెప్పు అని నక్షత్రను అడగడంతో నక్షత్ర ఏడుస్తూ మీరు మా మమ్మీకి కాల్ చెయ్యకండి, మీరు మా విక్రమ్ బావకి కాల్ చేయండి, తను వస్తాడు, తను వస్తేనే నేను ఇక్కడి నుంచి వెళ్తాను, లేదంటే వెళ్ళను, ఇలాగే ఇక్కడే ఉంటాను అని నొప్పి వస్తున్న నొప్పిని పంటికి బిగువన ఆపుతూ ఏడుస్తూ చెబుతుంది. ఇక ఎంత చెప్పినా తను వినకపోయేసరికి సత్య మేడంని అడిగి విక్రమ్ దగ్గరికి వెళ్ళి ఉంటుంది. పక్కనే కాలేజ్ కూడా కావడంతో ఇక విక్రమ్ త్వర త్వరగా వచ్చి తన దగ్గరికి వచ్చి తనని చూశాడు. తాను వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ బావా బావా అంటూ విక్రమ్ రాగానే తనని పట్టుకుని ఏడవటం మొదలుపెట్టింది. విక్రమ్ తనని దగ్గరగా వచ్చి అమ్మో ఎందుకు ఏడుస్తున్నావురా, నేను వచ్చేసాను కదా, ఏడవద్దు, ఇంటికి వెళ్ళిపోదాం అని తనని బుజ్జగిస్తూ చెప్పాడు. అప్పుడే అక్కడున్న లేడీ టీచర్ విక్రమ్ తనని వాళ్ళ మదర్కి ఫోన్ చేసి ఫోన్ నెంబర్ అడిగితే ఇవ్వడం లేదు, నెంబర్ చెప్పవా నేను కాల్ చేస్తాను అని అడిగింది ఆవిడ. దాంతో విక్రమ్ పర్లేదు టీచర్, నేను తన్ని తీసుకువెళతాను అని చెప్పాడు. కానీ దానికి ఆ టీచర్ విక్రమ్ ఎలా చెప్పాలో అర్థం కాక కొంచెం బిడియంగానే విక్రమ్ ఇది ఆడపిల్లల ప్రాబ్లం, తనని నువ్వు తీసుకువెళ్ళటం కరెక్ట్ కాదేమో అని ఆవిడ కొంచెం ఇబ్బందిగా చెప్పింది. దాంతో విక్రమ్కి అర్థమయ్యి టీచర్ తనకి నేనే అమ్మ, నేనే నాన్న, నేనే అన్నీ, ఏ విషయంలో అయినా అది నా దగ్గర దాయాల్సిన అవసరం లేదు, నేను ఆఖరికి ప్రతి ఒక్క చిన్న విషయంలో నేను తనతో తోడుగా ఉంటాను అని చెప్పి ఆ రోజు వేసుకొచ్చిన టీషర్ట్ పైన హుడీ కావడంతో ఆ హుడీని తీసి తన చుట్టూ నడుము కట్టి ఆ తర్వాత సత్య నువ్వు తన బ్యాగ్ తీసుకొని రా, నేను తనని ప్రస్తుతానికి ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి విక్రమ్ మన నక్షత్రని తీసుకొని అక్కడ నుంచి స్కూల్ నుంచి బయటికి వచ్చి అక్కడే ఆటో ఉండడంతో అది కూడా తెలిసిన వాళ్ళు అవ్వడంతో ఆటో అన్నతో మాట్లాడి ఇంటికి బయలుదేరారు ఆటోలో. ఆ తరువాత తను ఆటోలోంచి దిగుతున్నప్పుడు కూడా అక్కడ బ్లడ్ అంటుకుంటే ఆటో అతను చూస్తాడేమో అని విక్రమ్ ఆల్రెడీ తన పాకెట్లో ఉన్న కర్చీఫ్తో నీట్గా క్లీన్ చేసి ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేశాడు.
ఆ తరువాత తనని ఇంటికి తీసుకొచ్చి బయట నుంచి అమ్మమ్మ అమ్మమ్మ అంటూ తన అమ్మమ్మను పిలిచాడు. అప్పుడు తన అమ్మమ్మ బయటికి వచ్చి, నాన్న విక్రమ్ ఏమైందిరా, ఎందుకు అక్కడే ఉన్నారు ఇద్దరు, అయినా స్కూల్ టైం అప్పుడే అయిపోయిందా అమ్ము అని ఆవిడ అడిగేసరికి అడుగుతూ ఉంటే నానమ్మ నానమ్మ అమ్మమ్మ నాకు అమ్మమ్మ తనకు ఏదో అని చెప్పడానికి విక్రమ్ ఇబ్బంది పడ్డాడు. ఆవిడ ఏమైందమ్మా అంటూ నక్షత్రను అడగ్గా, నానమ్మ కడుపు చాలా నొప్పిగా ఉంది అని చాలా ఇన్నోసెంట్గా చెప్పిన మాట అది ఇప్పటికి కూడా విక్రమ్ మైండ్లో కదులుతూ రన్ అవుతూ ఉంది. ఆ తరువాత ఆవిడ నక్షత్ర వాళ్ళ అమ్మను వాళ్ళ అత్తయ్యను అందరినీ పిలిచి తనకు స్నానం చేయించి తనకు పట్టుబట్టలతో రెడీ చేసి ఒకచోట చాప వేసి కూర్చోబెట్టారు. ఆ రోజు కూడా విక్రమ్ చేసిన గొడవ అంతా ఇంతా కాదు. తనని నేల మీద కూర్చోబెట్టడం తనకు అస్సలు ఇష్టం లేదు. వచ్చిన ముత్తైదువులు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ ఏంటమ్మా నీ మనవడు ఇప్పుడే తన పెళ్ళాన్ని అడుగు కూడా కింద పెట్టనిచ్చేలా లేడు. ఇక పెద్దవాడు అయితే ఇక తన పెళ్ళాన్ని నెత్తిన పెట్టుకొని తిరిగేలా ఉన్నాడు నీ మనవడు అని ఆవిడతో అన్నారు. మళ్ళీ శాంతి కొంచెం చూసుకోవే, నీ కొడుకు చెయ్యి జారిపోతాడు అని వాళ్ళు ఆట పట్టించిన గుర్తులు తనకు ఫంక్షన్ చేస్తూ ఉంటే మొదటిసారి తనను అలా హాఫ్ శారీలో చూసి చాలా అంటే చాలా ముద్దుగా అప్పటి వరకు తన మొహంలో లేని సిగ్గు కొత్తగా అప్పుడే కనిపించింది విక్రమ్కి. తనను చూసి మొదటిసారి సిగ్గుపడటం అప్పుడేనా అమ్ము ఎంత పెద్దదైపోయింది అని విక్రమ్ అనుకున్న మాట. తనకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి అని విక్రమ్ ప్రతి ఒక్క క్షణం తనని వదిలి ఉండని రోజులు అన్నీ గుర్తొచ్చాయి. అలా కొద్దిసేపు ఆలోచనలతో గడిపేస్తున్న విక్రమ్ ఉలిక్కి డాక్టర్ వచ్చి విక్రమ్ సార్ అని పిలిచిన పిలుపుకు ఉలిక్కిపడి చూశాడు విక్రమ్. సారీ సార్, మిమ్మల్ని డిస్టర్బ్ చేసి ఉంటే అని ఆ డాక్టర్ సారీ చెప్పబోతే విక్రమ్ చెయ్యి చూపించి తనకు ఎలా ఉంది అని మాత్రం అడిగాడు.
దాంతో ఆ డాక్టర్, ఎస్ సార్, బ్లడ్ అయితే చాలానే పోయింది, కానీ తను బాగానే ఉంది, కొంచెం నీరసంగా ఉంది, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, చెయ్యి చాలా డీప్గా కట్ అవ్వలేదు, దాంతో పైన మాత్రమే కట్ అవ్వడం వల్ల తనకి ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ ఒక 2 డేస్ ఉంచి తర్వాత తీసుకెళ్ళండి. సో ఇది మామూలుగా అయితే సూసైడ్ కేస్ కాబట్టి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాల్సి వస్తుంది, కానీ ఇది మీరు మీ ఫ్యామిలీ విషయం, ఇక్కడ మిమ్మల్ని మీ గురించి బయట చెప్పేంత ధైర్యం ఎవరికీ లేదు, కాబట్టి దాని గురించి మీరే మేనేజ్ చేసుకోండి అని ఆ డాక్టర్ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. Bye bye.